హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామట. ఈరోజు వచ్చేసి మా చిన్నమ్మాయి బర్త్డే రేపు సండే అండి. ఈరోజు Saturday night twelve o'clock అయితే మేము కేక్ అయితే కట్ తెచ్చారు వాళ్ళ డాడీ. అదైతే నైట్ అయితే కేక్ కట్ చేస్తుంది. ఇప్పుడు టైం పన్నెండు అయిందండి. పన్నెండు అవ్వకముందే అది ఎనిమిదింటి కాంచి టైం ఎంత అయింది, టైం ఎంత అయింది అండి అంటానే ఉందండి. ఎప్పుడు అవుతుంది నా బర్త్డే, ఎప్పుడు వస్తుంది నా బర్త్డే, ఎప్పుడు వస్తుంది అని. నైట్ వాళ్ళ డాడీ వచ్చాక మళ్ళీ వెళ్ళి కేక్ అయితే తెప్పించుకున్నదండి. దానికి దాని పుట్టినరోజు కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తుందండి. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తుందన్నమాట. ఇంకా రోజు లెక్కెట్టుకుంటుంది, నా బర్త్డే ఎప్పుడు వస్తుంది, నా బర్త్డే ఎప్పుడు వస్తుంది, ఎన్ని రోజులు ఉందని ఇంకా అలా అనమాట. ఇది ఆగస్ట్ నెల నుంచి లెక్కెట్టుకుంటుందండి. ఆఖరికి అయితే దాని బర్త్డే అయితే వచ్చేసిందండి. కేక్ అయితే కట్ చేస్తుంది నైట్ పన్నెండింటికి మాట. ఇది చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. పిల్లల హ్యాపీనెస్ కోసం ఏదైనా చేస్తారు కదండి పెద్దోళ్ళు. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఇంకా ఏదైనా సరే తెచ్చిస్తారన్నమాట. ఏం అడిగినా సరే తెచ్చిచ్చేస్తారు. పిల్లలంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా పక్కన మా శృతి అయితే బర్త్డే సాంగ్ అయితే పెట్టింది. అదైతే కేక్ అయితే కట్ చేస్తుంది కరెక్ట్గా టైం అయ్యాకైతేనే. ఇంకా ఎవరు లేరండి, మేము మా మావయ్య గారు ఇంకా మా వారు మా పిల్లలు అన్నమాట. ఇంకెవరిని కేకే లేదన్నమాట, ఇంకా నైట్ కదా. ఇంకైతే మేమైతే కేక్ కట్ చేసేస్తున్నాము. వాళ్ళ డాడీ అయితే చేపట్టించుకుని కట్ అయితే చేశారు. ఫస్ట్ అయితే వాళ్ళ డాడీకే పెట్టిందండి అది. నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. శృతి వాళ్ళ తాతయ్యకి కూడా పెట్టిందండి. తర్వాత నేను అయితే నాకైతే పెట్టింది కానీ వీడియో తీస్తున్నాను కదా, నేను ఇంకా కెమెరా దగ్గరికి అయితే రాలేదు. ఇంకా వాళ్ళని అయితే తీసాను. ఫస్ట్ వాళ్ళ డాడీకి, వాళ్ళ అక్కకి, వాళ్ళ తాతయ్యకి అయితే పెట్టింది. తర్వాత నాకు పెట్టింది. ఇంకా చూసారా, నాకు పెట్టింది లాస్ట్ని. నేనైతే తిన్నాను ఇప్పుడు. ఇంకా నైట్ ఇలాగ పన్నెండింటికి ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా కేక్ అయితే ఇద్దరం కూర్చుని ముగ్గురం కూర్చుని సగం వరకు మేము ముగ్గురమే తినేసామండి. మిగిలింది అయితే ఫ్రిడ్జ్లో పెట్టామట. పొద్దున్నే వాళ్ళ పిల్లలకి ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా ఈ ఫ్లోర్లో, వాళ్ళకైతే కేకేస్ అయితే ఇచ్చింది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇంకా లెగ్సిన వెంటనేనండి ఇంక ఏమీ టిఫిన్ అయితే ఏమీ లేదండి. ఓన్లీ సేమియా అయితే కాసాను. సేమియా కాసేసి ఇంకా తాగేసి అయితే మేము గుడికైతే వెళ్తున్నామండి. ఎందుకంటే పొద్దున్నే ఏమైనా పెట్టుకుంటే తేవలదనేసి నిన్నేది అది గారెలు అడిగింది, గారెలు వేసేసాను, వడలు వేసేసాను అనమాట. శనగపప్పు వడలు అది అడిగినవన్నీ ముందు రోజు చేస్తాను. ఎందుకంటే ఈరోజు చెత్తకి దానికి టైం ఉంటుందా ఉండదని ముందు రోజు అయితే నేను అన్నీ చేసేసాను అది అడిగినవన్నీ. ఇంకైతే మేము గుడికి అయితే బయలుదేరామండి, siddhivinayak గుడికండి. ఇది Mumbai లో చాలా ఫేమస్ అండి. ఇక్కడికి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అందరూ వస్తారన్నమాట. ముఖేష్ అంబానీ లాంటి పెద్ద పెద్ద వాళ్ళు కూడా. ఇంకా ఫేమస్ మాట టెంపుల్. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా అయితే మేము ఇంకా ఇక్కడ నుంచి ఒక ముప్పావు గంట ప్రయాణం అయితే ఉంటుందండి.
కార్ లోకల్ ట్రైన్లో అయితే ఇంకా గమ్మున వెళ్ళిపోవచ్చు అండి, పావు గంటలో అయితే వెళ్ళిపోవచ్చు. ఈయనైతే కారు కట్టించారు పిల్లలతో. ఇంకా ఇవాళ సండే కదండి, చాలా అంటే చాలా రష్గా ఉంటుంది అన్నమాట ట్రైన్లు అయ్యి. ఇంకా అందుకనేసి ఈయన కారు అయితే కట్టించారు. ఇక్కడ నుంచి అయితే మేము బయలుదేరి వెళ్తున్నామన్నమాట టెంపుల్ దగ్గరికి. ఇదైతే దాదర్లో ఉంటుందండి. దాదర్లో మాకు దానికి మూడు నాలుగు స్టేషన్లు అయితే లోకల్ ట్రైన్లో వెళ్తే మూడు స్టేషన్లు దాటిన వెంటనే వచ్చేస్తుంది అనమాట. పావు గంటలో వచ్చేస్తుంది, పెద్ద టైం అయితే పట్టదు. ఇదైతే మెట్రో బ్రిడ్జ్ అండి, మెట్రో ట్రైన్ కూడా వెళ్ళొచ్చు, కానీ మేమైతే ఇలా వెళ్తున్నాం అన్నమాట. ఈయన ఇలాగే పెళ్లి రోజులకి పుట్టినరోజులకి అయితే తీసుకెళ్తూ ఉంటారండి. మా చిన్నదాన్ని బర్త్డేకి త్రూ ఎన్నో బర్త్డేకి మరికి తీసుకెళ్ళారు, మళ్ళీ ఇప్పుడు తీసుకెళ్తున్నారు అనమాట. ఇది ఛత్రపతి శివాజీ ఎయిర్పోర్ట్ అండి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. ఇది ఛత్రపతి శివాజీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనమాట. ఇది చాలా పెద్దదండి, లోపలికి ఉంటుంది అనమాట. ఇది రోడ్డు మించి అన్నమాట, లోపల అదంతా ఎయిర్పోర్టేనండి. చాలా అంటే చాలా లెక్క ఉంటుంది అనమాట. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటే తెలుసు కదండి, విదేశాలు వెళ్ళి ఎయిర్పోర్ట్లు మాత్రమే వస్తాయన్నమాట. నేషనల్ ఎయిర్పోర్ట్ ఇంకో సైడు, అది ఎప్పుడు నేను చూడలేదు. నేను ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే మాకు దగ్గరే, ఒక పది నిమిషాల్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా అయితే మేము హైవే మీదుగా అయితే మేము వెళ్ళిపోతున్నామన్నమాట ఫాస్ట్గా. ఇవాళ చాలా రోజులు వర్షం కానండి, ఇవాళ చాలా ఎండగా ఉందండి. నిన్న కూడా చాలా వర్షం వచ్చింది, ఇవాళ అయితే పర్లేదు. మేము బయట తిరిగేలాగే ఎండ అయితే వచ్చిందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది వాతావరణం, మరీ అంత వేడిగా లేదు, చల్లగా లేదు. కానీ కారులో ఏసీ వేసారండి. నాకైతే ఏసీ అంత కారులో పడదన్నమాట, కడుపులో దేవేస్తుంది. అందులోకి పొద్దున్నే ఇంకా ఆయిల్ ఫుడ్ అయితే ఇప్పుడు వెళ్ళినప్పుడు ఇచ్చుకున్నారన్నమాట. పొద్దున్నే ఇంకేం టిఫిన్ చేయలేదు, కానీ సేమియా తాగేసి అయితే వచ్చేసాము. అయినా సరే కడుపులో దేవుతుందండి, ఎక్కువ గ్లాసులు మూసేసి ఏసీ వేస్తే అది ఎందుకో పడ్డదన్నమాట నాకు. ఇంకైతే మేము ఇలాగైతే మా జర్నీ అయితే సాగుతుందండి. ఈరోజు మా చిన్నదాన్ని బర్త్డే కదండి, అది ఎప్పటి నుంచో వెయిట్ చేస్తుంది, డాడీ మీ ఫ్రెండ్స్ అందరిని కేకే మా ఫ్రెండ్స్ అందరిని. అదైతే వాళ్ళ డాడీ అయితే ప్రతి సంవత్సరం అయితే చాలా బాగా చేస్తారండి, వాళ్ళకి నచ్చినట్టే చేస్తారన్నమాట. వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు. ఇంకా మా మా బిల్డింగ్లో తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమందిని అయితే కేకేసుకుంటాం. చాలా బాగా చేస్తారు వాళ్ళ డాడీ అయితేని. మా శృతి ఫీల్ అవుతుందన్నమాట, ఎందుకంటే దాన్ని మే నెలలో బర్త్డే అండి. ఎప్పుడు బర్త్డే వచ్చినా అమ్మాళ్ళ ఇంటికాడ అవుతుంది అన్నమాట. రెండు బర్త్డేలు చేసుకున్నట్టుంది, రెండో మూడో ఇక్కడ చేసుకుంది, మిగతా అన్నీ అక్కడే చేసుకుంది అన్నమాట. మా చిన్నదైతే అన్ని బర్త్డేలు ఇక్కడే చేసుకుందండి. నాకు ఇలాగ చేసుకోవాలనిపిస్తుంది ఈసారి అంటుందన్నమాట. ఏం చేస్తుందో చూద్దాము. ఇంకైతే వచ్చేసామండి ఇండియన్ ఆయిల్. ఇవన్నీ కంపెనీలే అండి, మెయిన్ మెయిన్ కంపెనీలు అయితే ఇక్కడే ఉంటాయి కదండి. బ్రాంచ్లు అయితే మన ఊరు సైడ్ ఉంటాయి. ఇది పెద్ద పెద్ద ఆఫీసులు అవి అయితే ఇక్కడ ఉంటాయి వెళ్ళేదారులు అన్నమాట.
ఇంకా దగ్గరకు వచ్చేసామండి, మరీ అంత దూరం అయితే లేదు. ఈ టెంపుల్ అనేది చాలా అంటే చాలా ఫేమస్ అండి. మీరే చూస్తారు కదా, ఇదంట మన దేశంలో ఎన్నో గణపతి గణపతి కూడా చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడికి వెళ్ళి ఏమనుకున్నా జరుగుతాయి అంటారు అంట. ఒకసారి మా అమ్మని కూడా తీసుకెళ్ళాము ఇక్కడికి. చాలా అంటే చాలా బాగుంటుందండి, నాకు ఇష్టం అన్నమాట ఇక్కడ వెళ్ళటం అన్నమాట. ఇది ఒకటే టెంపుల్ తీసుకెళ్తారు, ఇంకెక్కువ ఇంకేం టెంపుల్కి అయితే నేను పెద్దగా అయితే చూడలేదు. ఇది ఇగోండి వచ్చేసాము. ఇక్కడైతే చాలా ట్రాఫిక్ ఉందండి. ఇక్కడ సిగ్నల్ దగ్గర అయితే ఆగమాట. ఇవాళ సండే కదండి, ఇంకా చాలామంది తిరుగుతూ ఉంటారన్నమాట. అందుకనేసి ఇంకా మనకి ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్ జామ్లు అయిపోతూ ఉంటాయి. ఏవి వెహికల్స్ అయితే ఖాళీ ఉండవు, తిరుగుతూనే ఉంటారు జనాలు. సండే అయితే తిరుగుతారు కదండి. ఇంకైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ దిగిపోవాలి ఇప్పుడు. పార్కింగ్ చేస్తున్నారు అనమాట, ఓ పక్కకి పెట్టి చెయ్యాలి కదా. ఇంకో ఇక్కడ ఎలాగంటే కెమెరా అయితే అసలు లోపలికి అలౌడ్ ఉండదండి. మేము చాలాసార్లు వెళ్ళాము కానీ అప్పుడైతే అలౌడ్ చేయలేదు. ఈసారి ఏం చేస్తారు అనుకున్నాను కానీ అలౌ చేశారు. కానీ ఒక ఆవిడైతే నా ఫోన్ తీసుకుంది, వీడియో అస్సలు తీయకూడదంటండి దేవుణ్ణి. ఇంకా అక్కడ సెక్యూరిటీ గార్డులు పోలీసులు అవి ఉంటారు కదండి, వాళ్ళు అస్సలు ఊరుకోరు. అయినా సరే నేను కొంచెం తీసాను కానీ ఒక ఆవిడైతే ఫోన్ లాగేసుకుంది. సారీ చెప్పి ఇంకా ఫోన్ అయితే నేను తీసుకున్నాను, ఇచ్చేసింది, మంచిదే. ఇక్కడ అయితే ఈ పక్కకైతే కొంచెం పా ఎదరికెళ్ళి కొంచెం పార్కింగ్ అయితే చేయాలండి. మనం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ కచ్చా డబ్బా చూసారా ఎలా ఉంటుందో, చెత్త పట్టుకెళ్ళి డబ్బాలు అన్నమాట అవి. ఇంకా పిల్లలందరూ అంతే కదండి, వాళ్ళ బర్త్డే వస్తే ఇంకా చాలా అంటే చాలా హ్యాపీ అయిపోతారు కదా. చిన్నప్పుడు ఎవరైనా అంతే కదండి, ఎప్పుడు పుట్టినరోజు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు కదా. మా చిన్నమ్మాయి అయితే మరీని, మా శృతి అయితే అంత ఎక్సైట్ అవ్వదు కానీ మా చిన్న అమ్మాయికి చాలా ఇష్టం అలాగా. బర్త్డే ముందు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడప్పుడు బర్త్డే అయిందో మళ్ళీ వచ్చి బర్త్డే దాకా వెయిట్ చేస్తూ ఉంటుంది, రోజులైతే లెక్కెట్టుకుంటుంది. ఇంకా ఈ రోజు అయితే ఇంకా ఫుల్ హ్యాపీ మాట. అది వచ్చినప్పుడు అయితే దానికి ఇంకో డ్రెస్ వేసామండి, ప్యాంటు షర్టు. అది పరిగెట్టుకుంటూ వచ్చి అక్కడ పడిపోయింది అన్నమాట. మళ్ళీ బట్టలన్నీ పాడైపోయినాయి అని మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి బట్టలు అయితే చేంజ్ చేసి తీసుకొచ్చాము. అప్పుడైతే తిట్టాను, రెండు దెబ్బలు కూడా వేసాను. బర్త్డే రోజు కూడా కొట్టవలసి వచ్చింది అది చేసిన పనుల వల్ల. వద్దన్నా చెప్పిన మాట వినలేదండి, అందుకనేసి కోపంలో రెండు వేయవలసి వచ్చింది. ఇది చర్చ్ అండి. వచ్చేసాము. ఇక్కడ పా పక్కన ఎక్కడైనా పార్కింగ్ చేశాక మనం లోపలికైతే వెళ్ళాలండి. వచ్చేసాము రన్నింగ్లోనే మాట.
ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ అవుతుందండి. మేము గుడికాడికి వచ్చినప్పుడు టెన్ థర్టీ అలాగ అయిపోయింది. గుడికాడ అయితే దిగిపోతున్నాం ఇప్పుడు. దిగిపోయి లోపలికైతే వెళ్ళాలి. లైన్ కూడా ఉంటుందండి, చాలా పెద్ద లైన్ ఉంటుంది. మరి ఏమవుతుందో చూడాలి. ఈయనైతే వంద రూపాయల టికెట్ అయితే తీసారండి. అదైతే ఫాస్ట్గా వెళ్ళొచ్చు అనేసి. పెద్ద లైన్ అయితే పట్టవలసిన అవసరం లేదు. టికెట్ అయితే తీసారు ఈయన. మా నాకు ఈయనకి, పిల్లలకైతే అవసరం లేదు అనమాట. ఇక్కడ కొబ్బరికాయని పువ్వులు అయితే ఇచ్చుకుని ఇంకా చెప్పులు కూడా అక్కడ పెట్టవచ్చు, అలా చూస్తారన్నమాట. మేమైతే ఇంకా దేవుడికి కొబ్బరికాయని ఇవన్నీ పట్టుకేస్తారు. ఇక్కడ వాళ్ళే అన్నీ అరేంజ్ చేసేసి బుట్టలో పెట్టేస్తారన్నమాట. అవి పట్టుకుని మనం వెళ్ళటమే. అలాగ బుట్టలు అయితే ఇస్తారండి. చూసారు కదా, ఇక్కడ ఇంకోటి ఏంటంటారు, మొదక్కలు అంటారు కదండి. చాలా రకాల మొదక్కలు అయితే ఉంటాయండి. చాలా అంటే చాలా ఫేమస్ అన్నమాట ఇక్కడ. ఇంకా సిద్ధి గణపతి, siddhivinayak అంటే గణపతి కదండి. గణపతికి ఇష్టమైంది మొదక్కలే కాబట్టి అన్ని మొదక్కలు ఇంకా దేవుడికి సంబంధించిన వస్తువులు తప్ప ఈ షాపులో ఇంకేమి ఉండవట. వాళ్ళు పెట్టారు కదండి గిన్నె, అది ప్లాస్టిక్ డబ్బాలో, అందులో కొబ్బరికాయ ఇవన్నీ పువ్వులు అన్నీ ఉంటాయి. ఒకటైతే మనకి ఇచ్చేస్తారు, అది పట్టుకుని మనం లోపలికి వెళ్ళటం అనమాట. మళ్ళీ తెచ్చి వీళ్ళకే ఇవ్వాలి. అప్పుడు మనకి అవన్నీ ప్యాక్ చేసేసి ఇస్తారన్నమాట. మొదకులు కూడా మనకు నచ్చిన మొదకులు ఇచ్చి ప్రసాదం అందులోనే పెడతారండి. చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ ఒక పెద్ద పెద్ద మొదకులు కూడా ఉన్నాయి, చూసారు కదా ఇన్ని రకాల మొదకులు చేశారో వీళ్ళు. సరే అయితే మేమైతే ఇప్పుడు లోపలికైతే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ కెమెరా not allowed అండి, అయినా సరే పట్టుకెళ్తున్నాను. మరి ఏమవుతుందో చూద్దాము. అదేంటో సెలబ్రేట్ సెలబ్రిటీస్ అందరూ మేము వచ్చినప్పుడే రారు, మేము రానప్పుడైతే వస్తారన్నమాట. అత్తమాట టీవీలో వాళ్ళు సోషల్ మీడియాలో అయితే చూస్తూ ఉంటాం కదా వాళ్ళ ఫొటోసు. ఎప్పుడైనా నేను వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు వస్తే బాగుంది చూద్దాం అనుకుంటాను, కానీ ఎప్పుడో నేను వెళ్ళినప్పుడు అయితే కనపడరు నాకు. ముఖేష్ అంబానీ, ఇంకా ముఖేష్ అంబానీ కొడుకు వీళ్ళందరూ వస్తారండి చాలా మాట. శ్రీదేవి గారు చనిపోయారు కానీ శ్రీదేవి గారికి కూడా ఇష్టమైన గుడి అంటే అండి ఇది. ఇక్కడ కూడా వస్తూ వెళ్తూ ఉంటారంట వాళ్ళు. ఇంకా హీరోయిన్స్ అందరూ వస్తారు, వాళ్ళనే కాదు చాలా ఫేమస్ మాట Mumbai లో ఇది siddhivinayak temple అండి, దాదర్లో ఉంటుందన్నమాట. చాలా ఫేమస్. ఇక్కడైతే చెక్కింగ్ అయితే అవుతుందండి. ఆడవాళ్ళు వేరేగా వెళ్ళాలి, మగవాళ్ళు వేరేగా వెళ్ళాలండి. ఇక్కడ ఆడవాళ్ళకి ఆడ పోలీసులు, మగవాళ్ళకి మగ పోలీసులు అయితే ఉన్నారు. ఇదైతే మేము ఆడవాళ్ళ లైన్లో అయితే నేను వెళ్తున్నాను ఇప్పుడు.
చాలామంది చూ బ్యాగులు వేసుకొచ్చారు కదండి. ఆ బ్యాగులన్నీ ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్లో ఎలాగ దీని కింద నుంచి వెళ్తాం కదా, అలాగే చెక్ చేసి పంపుతారండి. ఇంకా మనల్ని కూడా చెక్ చేసి లోపలికి పంపుతారండి. పిల్లల్ని అయితే ఈయన వాళ్ళ సైడ్లో తీసుకెళ్ళిపోయారు. నేను ఒక్కదాన్ని లైన్లో అయితే వెళ్తున్నాను అనమాట. నేను వీడియో తీస్తుంటే పోలీస్ ఆవిడ వంక నా వంక అలాగే చూసింది. ఇంకా ఏం అడగలేదు, నన్ను ఏం అనలేదు. కానీ ఏంటిలా అనేసి చెయ్యలా అన్నది అనమాట. ఇంకేం అనలేదు. చూసారా ఎలా చెక్ చేస్తున్నారో మీకు చూపిద్దామనేసి నేను తీసాను వీడియో. ఆవిడ కూర్చుని చూసారా, ఆవిడ అన్నదన్నమాట ఏంటి అని. సరే అయితే ఇక్కడ లోపలికైతే వచ్చేసామండి. ఇది ఇక్కడైతే లైను లైన్ పట్టాలండి. మేము వంద రూపాయల టికెట్ అయితే ఇచ్చుకుని లోపలికి వెళ్ళిపోయాము. చాలామంది వీడియోస్ సెల్ఫీస్ అయితే తీసుకుంటున్నారు. మరి లోపల ఏం చేస్తారో తెలియదు కానీ గుడి బయట అయితే ఎలా ఉంది, లోపల కూడా నేను తీసాను కానీ తిట్టేసింది ఒక ఆవిడ అయితే. ఇక్కడైతే చాలామంది వీడియోస్ చేసుకుంటున్నారు, గణపతి బప్ప మోరి అనేసి. వాళ్ళు కూడా ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో పెడతారు అనుకుంటా. చాలామంది ఉన్నారు అలాగైతేని.
మా చిన్నది కడుపులో ఉన్నప్పుడు కూడా ఒకసారి వచ్చాము. మా చిన్నది పుట్టాక కూడా ఒకసారి వచ్చినట్టున్నాం. మా శృతి నేనైతే ఇది ఫైవ్ టైమ్ సిక్స్ టైమ్ అండి వచ్చాను. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. మా పెళ్లి రోజు కూడా తీసుకొచ్చారు. మొత్తం మీద సిక్స్ సెవెన్ ఎయిట్ టైమ్స్ అయితే వెళ్ళినట్టున్నాను ఈ గుడికి. మిగతా ఏ గుళ్ళకి అయితే సరిగ్గా తీసుకెళ్ళలేదు కానీ ఈ గుడికే తీసుకొస్తారు ఈయన. మిగతా ఈ పార్కులని, ఇదేంటి పిల్లలు ఆడుకునే పార్కులు ఉంటాయి కదా అవి, ఇంకా బీచ్కి అయితే తీసుకెళ్తారండి. ఇంకా వేరే చోట్లకి ఇండియా గేట్ దగ్గరికి వెళ్ళాము three four times, four five times వెళ్ళి ఉండొచ్చు. ఇంకా అంతే మాట. ఇంకా బయటకి ఎక్కువ అంటే బీచ్కి పార్క్ తప్పించి ఇంకెక్కువ ఇంకెక్కడికి వెళ్ళమాట. ఇంకా ఈ గుడికి తీసుకొస్తారన్నమాట. లైన్ అయితే ఉంది చూసారా. ఈ గుడి అయితే చాలా ఫేమస్ అండి. ఇక్కడ ఏమనుకుంటే జరుగుతుందంట. చూసారా ఎంత అందంగా ఉందో దేవుడి. అయితే వీడియో అయితే లోపలైతే తీసుకోలేకపోయాం కానీ బయట నుంచి అయితే తీసాను. ఇంకా ఎక్కువసేపు నించొనివ్వరండి, ఇలాగ పెట్టేసి ఇంకా వెంటనే వెళ్ళిపోవాలన్నమాట. మనం ఇస్తాం కదండి ఆ బుట్ట, వాళ్ళు దేవుడి దగ్గర పెట్టేసి మనకి తిరిగి ఇచ్చేస్తారు. ఇంకా మనం తిరిగి బయటకు వెళ్ళిపోవాలి. నేను వీడియో తీసినప్పుడు ఆవిడైతే ఫోన్ లాగేసుకుందని చెప్పాను కదండి ఇప్పుడేమాట. ఇంకా ఆవిడని అడిగేసి ఇంకా బయటకైతే అయితే వచ్చేసాము. ఇది లడ్డు కౌంటర్ అండి. ఇక్కడ లడ్డూలు అయితే ఇచ్చుకుంటున్నారన్నమాట వాళ్ళ డాడీ. లడ్డూలు ఇచ్చేసుకున్నాక మా శృతి అయితే నాకు గణపతి విగ్రహం కావాలని అడుగుతుంది. అవి చూస్తాకైతే వెళ్ళారన్నమాట. చిన్న చిన్న గణపతులు అన్నమాట, పెద్దవి చిన్ని అన్ని రకాలు ఉన్నాయండి. చిన్ని చిన్నవి కూడా టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా చెప్తున్నారండి. ఇంకా మా శృతి అయితే చిన్న విగ్రహం ఒకటి అయితే ఇచ్చుకుని ఇంటికైతే తీసుకొచ్చింది. దానికి ఎంత ఇష్టమనండి గణపతి గణపతి అంటే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. వాళ్ళ డాడీకి అంతే, దానికి అంతే, ఇంకా మా చిన్నదానికి కూడా అంతేనండి. వీళ్ళందరూ ఒకటే. ఇక్కడైతే బయట ఆడుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైతే నేను చెప్పాను వాళ్ళ డాడీకి ఏమైనా ఇవ్వంటే అప్పుడు ఫ్రూటీలు అయితే ఇచ్చుకుని ఇక్కడ వాళ్ళకైతే పిల్లలకైతే పంచిపెట్టామండి. చంకా పంచిపెట్టాం కానీ వీడియో తీస్తాక అవ్వలేదన్నమాట. ఎందుకంటే ఒక చేత్తో అవి పట్టుకుని పిల్లల్ని పట్టుకుని తీయటం అయితే అవ్వలేదు. ఇంకైతే ఏదోటి తిందాం, టిఫిన్ తినలేదు కదని చెప్పాను కదండి. ఇక్కడైతే మా చిన్నదైతే వాళ్ళ బ్రెడ్ బజ్జీ అడిగిందండి. బ్రెడ్ బజ్జీ వేస్తారు కదా, అదైతే అడిగింది, అదైతే ఇచ్చుకుంటున్నాను. నేనైతే సమోసా చెప్పానండి, సమోసా ఇచ్చుకున్నారు నాకు. ఈ సాబుదానా వల్ల చూసారా ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో. ఇంకా దోశలు, ఇడ్లీలు, గారెలు అన్నీ వేస్తున్నారండి. ఇది స్ట్రీట్ ఫుడ్ అండి, హోటల్ కాదు. కానీ ఇలాంటి ఇడ్లీలో టేస్ట్గా ఉంటాయండి. చాలా చాలా అంటే చాలా జనం ఉన్నారు. Mumbai లో ఫేమస్ ఫుడ్ అంటే వడాపావ్, సమోసా పావ్, ఇంకా పావ్ బాజీ ఇలాంటివి ఎక్కువ తింటారన్నమాట జనాలు ఇక్కడ. అవి ఎక్కువ అయితే ఇష్టపడతారు. మేమైతే ఇంకా తిరిగి కారు కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. ఇక్కడ ఆవును చూసారా, ఆవును తీసుకొచ్చారు బయట నుంచి అనమాట, చూపిద్దామని చూపించాను. ఇంకా కారు కోసం అయితే మేము వెయిట్ చేస్తున్నాము, వాళ్ళు ఇక్కడ తీసుకొస్తారు. వాళ్ళకు ఇప్పుడే కాల్ చేశారు ఈయన వచ్చేలోపు అయితే మేము కార్ అయితే ఎక్కేసి ఆ కోసం సమోసా పావు ఇచ్చుకున్నారు కదా, అదైతే తింటున్నాను అనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే ఆయిల్ ఫుడ్ ఏం తినేస్తాం, ఒక్కొక్కటి ఒక్కటే తిన్నాము. ఈయన ఎక్కువ ఇచ్చేసుకున్నారు, అన్న అయితే తినలేదు. ఇంటికి తిరిగి పట్టుకెళ్ళిపోయాము. ఇంకా తిరిగి వెళ్ళే దారి అన్నమాట ఈ బ్రిడ్జ్ అండి, Mumbai లో ఫేమస్ బ్రిడ్జ్ అండి ఇది. ఇది నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు కానీ మేము వెళ్ళే దారిలో అయితే కనిపించింది. చూసారా ఎంత బాగుందో కదండి. నాకు చూడగానే చాలా ఆనందం అనిపించింది అనమాట. ఇంక ఈయన్ని అడగాలి ఇంకోసారి అయితే అక్కడ కంపల్సరీ వెళ్ళాలన్నమాట. ఇంకా తిరిగి అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నామని చెప్పాం కదండి. ఇంటికి వెళ్ళిన వెంటనే నా పని నాకు ఉంటుందండి. ఇప్పుడు టైం ట్వెల్వ్ థర్టీ అవుతుందండి. ఇంటికి వెళ్ళినప్పటికి లెవెన్ అలాగ అయిపోవచ్చు. ఇంకా వంట చేయాలి, ఇంకా మా ఆడపడుచు వాళ్ళు వస్తారు, ఏదో ఒకటి వండాలి నాన్ వెజ్. ఇంకా సండే కదండి ఈరోజు, మళ్ళీ నవరాత్రులు మొదలైపోతే ఇంకా నాన్ వెజ్ తింటాకైతే ఉండదు. ఈరోజు అసలు గుడికి వెళ్ళినప్పుడు తినకూడదు కానీ తినేస్తున్నా, ఎందుకంటే నవరాత్రులు ముందున్నాయి కదండి. ఇంకా ఎలాగా నీసు ఎలాగా తొమ్మిది పది రోజులు అయితే వండుకోము. ఇంకా నేను ఉపవాసం కూడా ఉంటాను అనమాట. ఇంకా ఇవాళ అయితే కంపల్సరీ నాన్ వెజ్ తినాలండి, లేకపోతే ఇంకా అంతే. ఇంటికి వెళ్ళాక ప్రసాదాలు అయితే ఇంట్లో పెట్టేసి తర్వాత అయితే నా చికెన్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు, నేను వండానమాట. ఇంకా ఇది వెళ్ళే దారిలో ఇంకా తిరిగి అయితే వెళ్ళిపోతున్నాం. పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా ఇంకా వాళ్ళ హ్యాపీనెస్కి మించి ఇంకేముంటుందండి.
ఇంకా ఏం వాళ్ళు మా ఆడపడుచులు అయితే బిర్యానీ అయితే అంత ఇష్టంగా తినరు, కానీ నాకు తినాలనిపిస్తున్నానండి. ఎందుకంటే తర్వాత ఎలాగా టెన్ డేస్ నాకు ఏమీ తింటాకుండదు. ఇది వెళ్ళిపోతున్నాను ఛత్రపతి శివాజీ ఎయిర్పోర్ట్ అదండి. ఇది వెళ్ళే దారిలో అన్నమాట. ఇందాక చూపించింది వచ్చే దారండి. ఇదైతే నేను చికెన్ కర్రీ వండాను, ఇంకా బగారా రైస్ అయితే వండాను. వాళ్ళు తింటారా తినరా అన్నట్టు. ఇంకా అన్నం అన్నం చికెన్ కర్రీ బగారా రైస్, ఒక పక్కన కోడిగుడ్ల కూర అయితే ఉడుకుతుందన్నమాట. ఇంకా సందాలు అయిపోయిందండి. కేక్ అయితే తెచ్చారు. చాలామంది వచ్చారండి. దీని తర్వాత కేక్ కటింగ్ అయ్యాక ఇంకా చాలామంది వచ్చారన్నమాట. నా ఫోన్లోంచి వీడియో తీస్తాక అవ్వలేదండి, ఎందుకంటే నేను కేక్ కట్ చేశాక పంచిపెట్టి ఇంకా ఇవన్నీ మూడ్లో ఉన్నమాట. అందుకనేసి నాకు ఎక్కువ వీడియో తీయటం కూడా అవ్వలేదన్నమాట. ఈయన ఈయన ఫోన్లో ఉన్నాయి, అవి పార్ట్ టూ కింద వేరే ఇంకో వీడియో చేస్తానండి కంపల్సరీ. ఈయన ఫోన్లో ఉన్నాయన్నమాట వీడియోస్, అవి నేను ఎడిటింగ్ చేసి మళ్ళీ పెడతాను. ఇది చిన్నదాని బర్త్డేకి కేక్ అండి. బర్త్డే తగ్గట్టు ఫ్రాక్ కూడా సేమ్ కలర్ ఇచ్చుకున్నారన్నమాట, పర్పుల్ కలరు. లోపల చాక్లెట్ పైనుంచి పర్ పర్పుల్ కలర్ క్రీమ్ అండి. త్రీ త్రీ స్టెప్స్ అయితే అడిగిందండి వాళ్ళ అమ్మాయి. ఇంకా వాళ్ళ డాడీ వాళ్ళ అమ్మాయి చెప్పినట్టే చేస్తారు కదా, ఇంకైతే తెచ్చారన్నమాట. ఇంకా చాలా అంటే చాలా కటింగ్ అయ్యాక కూడా ఇంకా చాలామంది వచ్చారండి. ఇది సిక్స్ బర్త్డే అండి, దానికి సిక్స్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా చూసారు అక్కడే తినేస్తుంది. ఇంకా అయితే మేము కేక్ అయితే లోపలికి తీసుకొచ్చేసి ఇంకా పిల్లలందరికీ ప్లేట్లు అయితే పంచిపెట్టాలి కదండి. నాకైతే అసలు వీడియో తీయటానికి అయితే అస్సలు కుదరలేదు, ఎందుకంటే అన్నీ అందరికీ పంచిపెట్టాలి కదండి. మనం వీడియో తీస్తూ కూర్చుంటే ఎవరు చేస్తారండి. ఇంకా మా ఆడపడుచు నేను అయితే వాళ్ళ అబ్బాయి హెల్ప్ చేస్తారు. ఇంకా ఇద్దరం కలిసి అయితే అందరికీ కట్ చేసి ఇచ్చేసి ఇచ్చేసి పంచిపెట్టమాట. బర్త్డే అంటే ముందు నుంచి కూడా చాలా పని ఉంటుంది, అయిపోయాక కూడా చాలా పని ఉంటుందండి. ఇంకా నేను కిచెన్లోకి అయితే వచ్చేసి మంచి పెట్టేసాము. ఇంకా అందరూ వెళ్ళిపోయారు కదా, లాస్ట్ ఒక చిప్స్ ప్యాకెట్ మిగిలింది, చాక్లెట్ ప్యాకెట్ మిగిలింది, చాలా చాక్లెట్ మిగిలింది, చిప్పులు కూడా మిగిలినమాట. వాళ్ళ అత్తయ్యకి ఒక చాక్లెట్ ప్యాకెట్ ఇంకా కచోరీలు అంటారు కదా అవి ఇచ్చేసాను. ఇంకా అయినా నాకు కిచెన్ ఎలా పడితే అలా ఉందండి. ఇప్పుడు కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఈయన చైనీస్ ఒకటి తెచ్చారు ఫ్రైడ్ రైస్ని. ఇంకా ఈరోజు అయితే వంట చేయలేదు, సందపూట బయట నుంచి అయితే తీసుకొచ్చేసారు. వాళ్ళు తినేసి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక ఇల్లు అయితే తడిగుడ్డెత్తి పెట్టేశాను. ఇప్పుడు కిచెన్ అయితే క్లీన్ చేసుకోవాలండి. ఇల్లు అయితే క్లీన్ చేసేసాను, కానీ ఇప్పుడు కిచెన్లో సామాన్లన్నీ కడుక్కుని ఎక్కడి ఎక్కడ సర్దుకోవాలండి. చాలా మటుకు బెలూన్స్ అయితే పిల్లలు అయితే పట్టుకెళ్ళిపోయారు. ఇది ఇలా జరిగిందండి మా బర్త్డే. ఇంకా ఉందిమాట. చాలా బాగా ఎంజాయ్ చేశారండి. పాటలు అవి పెట్టేసి సూపర్గా ఎంజాయ్ చేశారు. చూపిస్తాను. ఇంకెంత కేక్ మిగిలిందండి, కింద స్టెప్ అంతా మిగిలిందన్నమాట.
అదైతే ఫ్రిడ్జ్లో పెట్టాము, మళ్ళీ ఎవరైనా వస్తారని. చాలా అంటే చాలా చాక్లెట్లు వచ్చినాయి, చాలా వచ్చినాయి అండి. ఇంకా మా చెల్లి అయితే లేని వాళ్ళకి భోజనం అయితే పెట్టించింది అండి. Thank you Uma. ఇంకా ఇవి అయితే మా డబ్బులతో మేము పెట్టించలేదండి, మా చెల్లి డబ్బులతో తనే పెట్టించింది. మా పెద్దమ్మాయికి కూడా అలాగే పెట్టించింది అన్నమాట. ఇంకా దాని బర్త్డేకి పెట్టించాం కదా, దీని బర్త్డే పెట్టించకపోతే బాగోదు అనేసి ఇంకా దీని బర్త్డేకి కూడా పెట్టించిందండి. Thank you Uma. ఇంకా ఇలాంటి లేని వాళ్ళకి ఫుడ్ పెడితే మంచిది కదండి. నేను అనుకుంటాను కానీ ఇంకా నేను అనుకునే లోపే మా చెల్లి అయితే చేసేసింది. Thank you Uma. ఇంకా బర్త్డే అయితే ఇలాగ అయిపోయిందండి. వా మనం పేమెంట్ ఆన్లైన్ పేమెంట్ చేస్తే వాళ్ళు ఫౌండేషన్ వాళ్ళే చేసేస్తారన్నమాట. ఫుడ్ అయితే ప్యాక్ చేసి వండేసి ప్యాక్ చేసి వాళ్ళే పంచిపెట్టేస్తారు. మన పేరు మీద అయితే మన దాని మీద మన ఫొటోస్ కూడా అంటిస్తారండి. చాలా బాగుంది కదండి వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే కంపల్సరీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్. మా చిన్నమ్మాయి బర్త్డే అయితే చాలా బాగా జరిగిందండి. మీరందరూ కూడా మా చిన్నమ్మాయికి బర్త్డే విష్ అయితే చేయాలండి కంపల్సరీ. హ్యాపీ బర్త్డే బంగారు తల్లి అను అనన్య. అది చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. దాన్ని చూపించాను ఇవి ఉమ్మక్క నీ పేరు మీద ఇలాగా లేని వాళ్ళకి పంచిపెట్టిందంటే అది కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి నిజంగా. ఇంకా.